డియర్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ ఎలా ఉన్నారు? ఓకే, మరొక ఇంపార్టెంట్ టాపిక్. ఎందుకంటే అందరూ బాగుండాలి అనే మన ఛానల్ అందరికీ ఉపయోగపడాలి. ఈ ఛానల్ కులానికి, ఒక మతానికి, ఒక భాషకి, ఒక తెగకి, కొన్ని వర్గాలకే సపోర్ట్ చేయదు ఎప్పుడు. ఈ అందరూ బాగుండాలని ఈ ఛానల్ ద్వారా అందరి బాగు కోరుకుంటాం. అందరూ బాగుండాలి, మన తెలుగు వాళ్ళు బాగుండాలి, అందరూ వాళ్ళు ఎవరైనా, ఏ కాస్ట్ అయినా, ఏ మతమైనా, ఏ తెగ అయినా, నువ్వు ఎవరివైనా సరే నువ్వు బాగుండాలి. ఓకేనా? మన తెలుగు వాళ్ళు బాగుండాలి, మన ఇండియా బాగుండాలి, ప్రపంచం మొత్తంలో మన ఇండియా బాగుండాలి, ఇండియా తర్వాత మిగతా దేశాలు కూడా బాగుండాలి. ఫస్ట్ నా జన్మభూమి, నా భారతదేశం బాగుండాలి. కాబట్టి మన భారతదేశంలో నాకు తెలిసిన నాలెడ్జితో చిన్న చిన్న పాయింట్స్ని టచ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇవి మన జీవితంలో చాలా విలువైనవి. ఎందుకంటే వీటిలో పడటం ద్వారా, ఈ ట్రాఫికింగ్ ద్వారా ఖచ్చితంగా మన జీవితాలను కోల్పోతాం. అన్ని విషయాల గురించి నేను చర్చిస్తాను. మీకు ఏదైతే నచ్చుతుందో, ఏదైతే మీకు కావాల్సిందో, ఏదైతే మీకు ఇంపార్టెంటో, ఏ సమస్యతో అయితే మీరు బాధపడుతున్నారో, ఏ ప్రాబ్లంతో ఫేస్ చేస్తున్నారో, మన వీడియోలు వినటం ద్వారా ఏదో ఒక వీడియో మీ ప్రాబ్లంని క్లియర్ చేస్తుంది, మీ ప్రాబ్లంని సాల్వ్ చేస్తుంది, మీ ప్రాబ్లం నుంచి బయటపడేటట్టు చేస్తుంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, దయచేసి స్కిప్ చేయొద్దు. ఎందుకంటే ప్రతిదీ కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్సే నేను మాట్లాడతాను. సమాజంలో మనకు అవసరమైనవి మనకు అవసరమైనవి మన పర్సనల్ క్యారెక్టర్స్ గురించి, పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి, మన వ్యక్తిత్వం గురించి, మన యాటిట్యూడ్ గురించి, మనం ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఎలా బయటికి వెళితే ఎలా ప్రవర్తించాలి, ఎలా డెవలప్ అవ్వాలి, మన కెరీర్ని ఎలా బిల్డప్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనకు అవసరమైనవి, ఒక మనిషికి అవసరమైనవి. దయచేసి గుర్తుపెట్టుకోండి. మీకు నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ జనరల్గా యూట్యూబ్లో చాలామంది అంటే నాకన్నా గొప్పవాళ్ళు ఉన్నారు. సో మనం ఏం చేస్తామంటే ఊరికి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్సే చూస్తాము, సరదా ప్రోగ్రామ్ చూస్తాం, కామెడీ ప్రోగ్రామ్స్ చూస్తాం. డియర్ ఫ్రెండ్స్, అది ఉండాలి ఈ ఇంపార్టెన్స్. ఒక భవిష్యత్తులో ఒక వ్యక్తి ఎలా బ్రతకాలో తెలివి అంటారు. దాన్ని ఏమంటారంటే సమచ సమయోచితమైన జ్ఞానం అంటాం. అందరూ నేర్పరు, అందరూ నేర్పరు. సరదాగా నీ నీ చేతనైన చేసుకో, నీకు నచ్చింది చేసుకో, నీ ఇష్టం వచ్చినట్టు జీవించు అని అంటారు. కానీ డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మన ఛానల్ ద్వారా ప్రతి పాయింట్లో నువ్వు ఎంతో కొంత నేర్చుకోగలుగుతావు. సమాజం అంటే ఏందో తెలుసుకోగలుగుతావు, మనుషులు అంటే ఏందో తెలుసుకోగలుగుతావు, మన ఫ్యామిలీ అంటే ఏందో తెలుసుకోగలుగుతావు, కెరీర్ అంటే ఏందో చదువు తెలుసుకోగలుగుతావు, స్టడీ అంటే తెలుసుకోగలుగుతావు, నా భవిష్యత్తును నేను ఎలా బిల్డప్ చేసుకోవాలో తెలుసుకోగలుగుతావు. ఇవన్నీ కూడా మన గురించే, మన గురించే. మన రిలేషన్ని, మంచి రిలేషన్ అంటే గుడ్ రిలేషన్, మన ఫ్యామిలీని ఎలా పోషించుకోవాలి, ఎలా మన ఫ్యామిలీని పైకి తీసుకురావాలి, ఇవన్నీ కూడా మనకు సంబంధించినవి. ఇవి ఎక్కడా కూడా దొరకవు, ఇవి ఎక్కడా దొరకవు. దయచేసి గుర్తుపెట్టుకోండి, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా మన కోసమే, మన కోసమే. ఎందుకంటే మీరు మీకు నచ్చితే ఇంకొక వ్యక్తికి ఉపయోగపడుతుంది, ఇంకొక వ్యక్తికి ఈ మాటలు చాలా హ్యాపీనెస్ ఇస్తాయి, చాలా ధైర్యాన్ని ఇస్తాయి, చాలా నా పర్సనల్ పర్సనాలిటీ డెవలప్మెంట్ నేను చేసుకోగలను, ఈ మాటల ద్వారా నేను కొంచెం ఆదరణ కలిగించుకోగలను అనే ఒక ఫీలింగ్ మీకు కలిగితే ఖచ్చితంగా మీరు షేర్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి మాటలు అందరూ చెప్పరు, అందరూ చెప్పరు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, సమాజంలో ఇక్కడ దొరకవు. ఓకేనా? సో కాబట్టి మన ఛానల్ని దయచేసి స్కిప్ చేయొద్దు. ఎంతో కొంత మన ఫ్యామిలీకి సంబంధించింది అన్ని విషయాలు ఒక్కో పాయింట్ కూడా మీకు నచ్చుతుంది. ఏ పాయింట్ అయినా సరే, ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను మాట్లాడినా కానీ నిజమే కదా, సార్ చెప్పింది కరెక్టే కదా, ఈ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చెప్పింది కరెక్టే కదా అని నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావు, వాస్తవాన్ని ఒప్పుకుంటావు, నిజాన్ని ఒప్పుకుంటావు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, దయచేసి స్కిప్ చేయొద్దు. స్కిప్ చేయకుండా ఒకసారి వినండి. విన్న తర్వాత బాగుందంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే నేను ఏదో ఆశించి యూట్యూబ్లో డబ్బులు సంపాదించ అంచటానికి కాదు. దయచేసి పబ్లిక్లో, సమాజంలో, మన ఫ్యామిలీలో, మనకున్న ఈ ఇప్పుడున్న అడ్వాన్స్ జనరేషన్స్లో అవేర్నెస్ కోసం, ఏమి కోల్పోతున్నాం మనం, ఏం కోల్పోతున్నాం అన్న దానికోసం ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. ఓకేనా?